తిరుపతి జిల్లా కోట పట్టణంలో నిర్మితమవుతున్న దహన వాటిక స్వర్గధామం హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి దాతలు చేయూతను అందించడం అభినందనీయమని స్వర్గధామం కమిటీ చైర్మన్ జమ్మి ప్రసాద్ అన్నారు. స్వర్గధామం అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా కోట పట్టణానికి చెందిన శ్రీ ప్రగతి విద్యా సంస్థలు నిర్వాహకులు, స్వర్గధామం కమిటీ ప్రధాన కార్యదర్శి పసుపులేటి కిషోర్ తన తండ్రి పసుపులేటి మనోహర్ వర్ధంతి సందర్భంగా ఆయన జ్ఞాపకార్థంగా పసుపులేటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు లక్షల రూపాయలను దాతృత్వంగా అందించారు. ఆ నిధులతోనే దహన సంస్కారాలను వీక్షించేందుకు గ్యాలరీని నిర్మించి స్వర్గధామానికి అందించారు. పసుపులేటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలను చేపట్టే క్రమంలో ఈ స్వర్గధామంకు దాతృత్వాన్ని అందించినట్లు ట్రస్ట్ అధ్యక్షులు పసుపులేటి కిషోర్ చెప్పారు. ఈ కార్యక్రమంలో కమిటీ చైర్మన్ జమ్మి ప్రసాద్, పసుపులేటి కిషోర్, ఏవి సుబ్రహ్మణ్యం, సత్యన అంబరీష, భోగేశ్వరరావు, అద్దాల శివ, వంశీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని స్వర్గధామం పేరుతో గత ఐదు సంవత్సరాలుగా దీన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాం. మరి కొంచెం ఎక్కువ కాలమే తీసుకుంది. నిధుల లేమి వల్ల ఇది కారణం దీన్ని జాప్యం కావడానికి ప్రారంభోత్సవానికి. ఇంకా కొన్ని పనులు చేయవలసి ఉంది. అవి చేసిన తర్వాతే ప్రారంభించాలా, మంచి స్థాయిలో ఈ స్వర్గధామాన్ని కోట గ్రామానికి అందించాలనేటువంటి ఉద్దేశంతోనే దీనికోసం అహర్నిశలు శ్రమిస్తూ ఈ ఈ కార్యక్రమానికి పాటు కృషి చేస్తూ ఉన్నాను. ప్రగతి సంస్థల విద్యా అధినేత, మరి హాస్పిటల్స్ అధినేత అయినటువంటి పసుపులేటి కిషోర్ కుమార్ గారు ఈ ఇక్కడ ఈ సహన సంస్కారాలు జరిగేటప్పుడు వేచి ఉండేదానికోసంగా ఒక గ్యాలరీని నిర్మించి వారు ఇక్కడ మా స్వర్గధామానికి అందించడం జరిగింది. వారి తండ్రి గారైనటువంటి పసుపులేటి మనోహర్ గారు నా బాల్యం నుంచి కూడాను మిత్రులు వారు. వారు ఈరోజు లేకపోవడం చాలా మరి ఇబ్బందికరమైనటువంటిది. మరి వారి మాని మర్చిపోకుండా, వారి యొక్క తండ్రిని మర్చిపోకుండా ఈ పసు పసుపులేటి మనోహర్ గారి యొక్క మరి జ్ఞాపకార్థం పసుపులేటి కిషోర్ గారు వారి కుమారుడైనటువంటి ఆ ప్రగతి సంస్థల అధినేత పసుపులేటి కిషోర్ గారు దీన్ని ఈ గ్యాలరీని నిర్మించి అందించడం జరిగింది. వారికి తోడ్పాటుగా మరి ఆ పసుపులేటి కిషోర్ గారు యొక్క సతీమణి అయినటువంటి మరి డాక్టర్ దివ్యప్రియ గారు కూడాను వారి సహకారాన్ని కూడాను అందించారు. నాకు మాతృ సమానురాలైనటువంటి మనోహర్ వారి కూడాను ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
కోటలో ఈ హిందూ శ్మశాన వాటిక ఆ, పాత రోజుల్లో ఎలా ఉండిందంటే, అంటే ఇక్కడ తీసుకొచ్చి ఏదన్నా దహన కార్యక్రమాలు చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. బ్రతికినప్పుడు ఎంతో గొప్పగా బ్రతికి చనిపోయినప్పుడు కనీసం అంతిమ సంస్కారాలు గౌరవప్రదంగా చేయలేని విధంగా ఆ, పరిసరాలన్నీ కూడా చాలా అపరిశుభ్రంగా ఉండేటివి. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ సహకారంతో అలాగే దాతల సహకారంతో కోటలో స్వర్గధామం డెవలప్మెంట్ కమిటీ ఏర్పడి దానికి జమ్మి ప్రసాద్ గారు అధ్యక్షులుగా ఉండి చాలా కృషి చేసి ఈరోజు స్వర్గధామాన్ని ఒక అద్భుతంగా తీర్చిదిద్దారు.
ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు ఉన్నాయి. సో వీటిలో నా వంతు సహకారంగా అంటే ఈరోజు మా నాన్నగారు పసుపులేటి మనోహర్ గారి పద్నాలుగు వర్ధంతి సందర్భంగా పసుపులేటి చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి ఆ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ముందుగా ఇక్కడ ఈ స్వర్గధామంలో దహన సంస్కారాలు జరిగే సందర్భంలో వచ్చేసినటువంటి ఇచ్చేసినటువంటి ప్రజలు కూర్చోడానికి వీలుగా, అంటే ఎండకి వానకి ఇబ్బంది పడకుండా కూర్చోడానికి వీలుగా ఒక గ్యాలరీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ గ్యాలరీని ఏర్పాటు చేసి ఈరోజు స్వర్గధామ కమిటీ వారికి దీన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా ఈ దాతలు సహకరిస్తే మన జమ్మి ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఆయన ఎంతో కృషి చేసి దీన్ని ఒక రూపుకి తీసుకొచ్చారు. ఇంకా కొద్దిగా నిధులు లేమితో కొద్దిగా లేట్ అవుతా ఉంది. సో అవి కూడా సమకూరినట్లయితే ఈ కోట చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో అద్భుతమైనటువంటి హిందూ శ్మశాన వాటికని తయారు చేయడం జరుగుతుంది. ఆ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దహన సంస్కార కార్యక్రమాలు కాకుండా కర్మకృతువులు అవన్నీ కూడా కార్యక్రమాలు చేసుకునే దానికి అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించున్నారు. సో ఇందుకు జమ్మిప్రసాద్ గారిని జమ్మిప్రసాద్ గారు మా నాన్నగారికి మిత్రులు. సో అది కూడా నా అదృష్టం. ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పుడు నేను ఇది ఇవ్వడం అనేది అదృష్టంగా భావిస్తున్నాను. సో ఇది ఇంకా అభివృద్ధి చెంది కోటకి మంచి స్వర్గధామం ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.